అక్కడకు వెళితే మనల్ని మనం మర్చిపోతాం. మన మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉండి భగవంతునిపై లగ్నం అవుతుంది. అలౌకిక ఆనందాన్ని, అనుభూతుల్ని పొందుతాం. అక్కడ నుండి తిరిగి వచ్చిన తర్వాత కొంతకాలానికి మనకు శుభాలు చేకూరుతాయి. ఆ క్షేత్రం పేరు కురువపురం. ఈ క్షేత్రాన్ని కురుపురం లేదా కురుగడ్డ అని కూడా పిలుస్తారు. దత్తాత్రేయుని మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులు కొలువైన క్షేత్రం ఇది. చుట్టూర నది. ఆ నది మధ్యలో ఉన్న ఆలయంలో శ్రీపాద శ్రీవల్లభులు కొలువై ఉన్నారు. కురువపురం ఒక ద్వీపంలో ఉంది. చుట్టూ కృష్ణానది. ఆ నది దాటితే ఆలయం. శ్రీపాద శ్రీవల్లభులు చాలా సంవత్సరములు ఇక్కడే తపస్సు చేశారు. ఆంధ్ర ప్రాంతంలోని పిఠాపురంలో జన్మించిన దత్తాత్రేయుని అంశ అయిన శ్రీపాద శ్రీవల్లభులు పదహారు సంవత్సరములు తల్లిదండ్రుల వద్ద గడిపి అనంతరం కురువపురం వచ్చి తపస్సు చేశారు. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభులు తమ మహిమలెన్నిటినో చూపారు. ఇప్పటికీ ఇక్కడే సూక్ష్మరూపులై ఉంటారు. ఆశ్వీజమాస కృష్ణ ద్వాదశి హస్త నక్షత్రం రోజున కృష్ణానదిలో వారు అంతర్ధానమయ్యారు. ఈ ప్రాంతంలో శ్రీపాద వల్లభులు కృష్ణానది యువతలి వైపు సూర్య నమస్కారాలు చేసి దర్బారు నడిపేవారు. అవతలి వైపు కర్ణాటక సరిహద్దు కృష్ణానది ఒడ్డున తపస్సు చేసేవారు. శ్రీపాదుల వారు యోగముద్రలో సిద్ధాసనం ఉన్న ప్రదేశంలో ప్రస్తుత ఆలయం ఉంది. అదే కురువపురం. కృష్ణానది మధ్యలో ఉన్న దీవి పేరు కురుపురం. శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రం కురుపురాన్ని పడవ ద్వారా కృష్ణానదిలో ప్రయాణించి చేరుకోవచ్చు. ఇది చాలా మహిమగల క్షేత్రం. వెయ్యి సంవత్సరాల పైన వయసు ఉన్న మర్రి చెట్టు కింద శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసిన ఈ ప్రాంతంలో ఒక చిన్న గుడి ఉంది. మర్రి చెట్టు దగ్గరలో వాసుదేవానంద సరస్వతి స్వామి వారు తపస్సు చేసిన గుహ ఉంది. కురువపురం చాలా అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి దత్త సంప్రదాయానికి చెందినటువంటిది. శ్రీ శ్రీపాదవల్లభులు వారు తపస్సు చేసిన స్థలం, శ్రీ శ్రీపాద వల్లభుల వారు నీటిలో ప్రవేశించిన స్థలం కూడా అదే. కాబట్టి చాలా విశిష్టమైనది. ఈ కురువపురానికి చేరుకోవాలంటే హైదరాబాద్ పట్టణం నుంచి సుమారు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలోని పంచదేవ్ పహడ్ అనే గ్రామం చేరాలి. ఇది మహబూబ్ నగర్ నుంచి తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాయచూరు నుంచి కూడా దాదాపుగా ఒక అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ క్షేత్రం కృష్ణానది తీరంలో ఉంది. కృష్ణానదికి యువతల తెలంగాణ రాష్ట్రం, ఆవల అంటే దత్తక్షేత్రం ఉన్నటువంటి కురువపురం కర్ణాటక రాష్ట్రం. ఇది నది మధ్యలో ఉంటుంది. చుట్టూ కృష్ణానది నీరు ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే తప్పనిసరిగా పడవను మాత్రమే ఆశ్రయించాలి. కురువపురానికి వెళ్ళాలంటే దగ్గర ఉన్న రైల్వే స్టేషన్ రాయచూర్. రాయచూరులో రైలు దిగి అక్కడి నుంచి బస్ ద్వారా వెళ్ళొచ్చు. హైదరాబాద్ నుంచి రాయచూరు వెళ్ళే బస్సులో మక్తల్ దగ్గర దిగాలి. మక్తల్ నుండి బస్సు లేదా ఆటో ద్వారా వెళ్ళవచ్చు. కురువపుర క్షేత్రం అత్యంత మహిమాన్వితమైంది. జీవితంలో ఒక్కసారి అయినా మనం ఈ క్షేత్రాన్ని చేరుకొని శ్రీపాదుల వారి చరణాలను ఆశ్రయిస్తే సంపూర్ణమైనటువంటి గురు అనుగ్రహం కలుగుతుంది.